టౌన్లో పారిశుద్ధ్య విషయం చాలా అధ్వాన పరిస్థితిలో ఉంది. మన వార్డులోనే కాదు, ఇతర వార్డులో కాదు, అన్ని మొత్తం టౌన్ అంతా అలాగే ఉంది. చాలా పరిస్థితి తీవ్రంగా ఉంది. ఇప్పుడు ఉండే సీజనల్ వాడు హాస్పిటల్లో ప్రజలంతా మునిగిపోయినారు. హాస్పిటల్లో ఫుల్గా పూర్తిగా ఉంది. శానిటైజేషన్ పైన చాలా అశ్రద్ధ ఉంది అని చెప్పేసి నేను కొంచెం నిర్మోహమాటంగా నేను చెప్తున్నాను సార్. కాబట్టి మున్సిపాలిటీ వాళ్ళు శ్రద్ధ తీసుకొని, చైర్మన్ గారు కూడా కొంచెం అలసటలుగా ఉన్నారు. నాకు తెలిసినంత వరకు దాంట్లోనేమో నేను డైరెక్ట్గా చెప్తాను, మా చైర్మన్ అయితే కాదు, చాలా అంటే శ్రద్ధ లేకున్నట్లు ఉన్నారు. కాబట్టి కమిషనర్ కూడా దీనికి శ్రద్ధ తీసుకొని, ఎందుకంటే ప్రతిసారి అప్పుడంతా శానిటైజర్కి వచ్చి వచ్చి ఏదో సిగ్నేచర్ పెట్టుకొని పోతుంటుంది, అదేదో అది ఆయిల్ వేస్తుంటుంది. అది లేదు, ఇది లేదు. సుమారుగా స్టార్ట్ అయ్యి వానలు సుమారుగా ఒక 15 రోజులు ఉంటే వానలు కురుస్తున్నాయి. ఎక్కడ చూసినా పారిశుద్ధ్య సమస్య ఉంది. ఎక్కడ చూసినా చెట్లు అవన్నీ పెరిగిపోయినాయి. ఈ అన్ని ప్లాట్లలో కూడా చెట్లు అన్నీ పెరిగిపోయినాయి. ఎవరిదైతే నేను నా ప్లాట్లలో కూడా సమస్య ఉంది. కాబట్టి దయచేసి దాన్ని టౌన్, ఎందుకంటే ఇంపార్టెంట్, పారిశుద్ధ్యం అంటే చాలా ఇంపార్టెంట్, తర్వాతనే కదా రెండోది. కాబట్టి దయచేసి మున్సిపాలిటీలో పారిశుద్ధ చాలా ఇబ్బందికరంగా, చాలా అధ్వాన పరిస్థితిలో ఉంది. దయచేసి తక్షణం దాన్ని స్పందించి మీరు ఆ పారిశుద్ధ్యాన్ని నిర్మించాలని చెప్పేసి నేను నిర్మూలన చేయాలని చెప్పేసి నేను మీ ద్వారా కోరుతున్నాను.
మీ వార్డులో దోమల ఫాగింగ్ జరిగిందా?
సార్?
మీ వార్డులో దోమలకి పొగ కొట్టారా?
ఇది లేదు కదా సార్, మా వార్డులోనే కాదు, యా వార్డులోనే లేదు. మేము వార్డులని చర్చించుకుంటాం కదా. ఇది వరకు దోమ లేదు, ఫ్లాగింగ్ మిషన్ మూలకు పడిపోయింది అంటున్నారు. చైర్మన్ గారు 2 ఏళ్ళ నుండి చెప్తున్నారు ఫ్లాగింగ్ మిషన్ లేదు. ఏదో అటు ఏదన్నా అడిగితే ఇప్పుడు ఏమంటున్నారు, ఆడ మూల పడింది, అదేదో రిపేర్ చేయాలంటే, రిపేర్ చేయాలంటే ఎట్లా చైర్మన్ అంటే ఎట్లా శ్రద్ధ ఉండాలి కదా సార్. చైర్మన్ గారు కానీ కమిషనర్ కానీ ఆ ఉద్యోగస్తులు కానీ శ్రద్ధ ఉండాలి కదా. శ్రద్ధ లేకుంటే ఎట్లా? దానికి ఈరోజు నేను ఎప్పుడు నేను కొంచెం తక్కువగా మాట్లాడిపోతే నాకు చాలా బేజారు అయిపోయి నా ఇంట్లో కూడా సమస్య జరిగింది. ఇప్పుడు నాకే ఎట్లా జరిగిందంటే ఇంక ఎట్లా ఉంటుంది సార్? మేము కూడా అక్కడక్కడ తిరుగుతూ ఉన్నాం, చూస్తున్నాము, చాలా అధ్వానకరంగా ఉంది. ముఖ్యంగా పారిశుద్ధ్యం ఇంపార్టెంటు, మనిషికి ఆరోగ్యానికి పారిశుద్ధ్యం చాలా ఇంపార్టెంటు. మళ్ళీ దాని ఉంటే కదా ఆరోగ్యాలు సరిపోతూ ఉంటుంది సార్. నేను ఇదివరకు కాదు సార్, 3 రోజులు అయింది హాస్పిటల్ ప్రతిరోజు నేను పోతున్నాను దోమలు కొట్టి. ఇంకా మా పిల్లలకి ఇక్కడ చూసి సరిపోదంటే బళ్ళారికి పంపించినాను. సమస్య ఉంది, కావాలంటే రాండి ఫోటోలు చూసుకోండి మా ఇంట్లో పిల్లోళ్ళకి దోమలు ఎన్ని కుట్టినామని చెప్పి. ఎందుకంటే ఎందుకు చెప్తున్నాను ఈ మాట అంటే సమస్య ఉంది, ప్రతించాల వాళ్ళు. మేము వాళ్ళు మనం మనం మాట్లాడుకుంటే సమస్య కాదు, ఉండేది నిర్మోటమాటంగా చెప్పాలి. ఎవరైతేనేమి యా అధికారి అయితేనేమి, నేను మొట్టమొదటంగా చెప్పింది నిజము, ఇది జరిగింది నిజము, ఎక్కడ కావాలంటే నేను చెప్తాను సార్. ఒకవేళ కలెక్టర్ కూడా నేను లెటర్ రాయమంటే రాస్తాను సార్ పర్సనల్గా.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.